ఖచ్చితంగా రేపు రాగానే మిమ్మల్ని, మీరు నన్ను కలవడం కాకుండా నేనే మిమ్మల్ని మళ్ళీ అసోసియేషన్ మెంబర్స్ అందరినీ కూడా పిలిపించుకొని దీన్ని మనం ఎలా చేయొచ్చు, కార్యనిర్వహణ అనేది ఒక ప్లాన్ వేసుకొని ఎలా చేస్తే బాగుంటుంది, ఎక్కడైతే మనకు బాగుంటుంది, ఆ ఎక్కడ అనే ప్లేస్లో మనకి ఎలాగా దాని సాధ్యాసాధ్యాలు మనం దృష్టిలో పెట్టుకొని ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ మనం చేసుకొని ఇది ఖచ్చితంగా 100కి 100 పాళ్ళు జరిగేలాగా అందరం కలిసికట్టుగా కూర్చొని ఇది సాధించుకుందాము అని చెప్తున్నానండి. ఇది కంపల్సరీగా జరిగి తీరుతుంది. అలాగే ఇక రాష్ట్రంలో మరి ఒక అసోసియేషన్గా కాకుండా అందరం కూడా సమాజంలో విడివిడిగా వ్యక్తులమే. ఈరోజు ఈ రాష్ట్రానికి ఒక మంచి నాయకత్వం కానివ్వండి, ఒక మంచి సుపరిపాలన ఆవశ్యకత ఎంతో ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని గమనించి మీరు ఈరోజు కూటమికి మద్దతు పలికి మంచి నాయకత్వానికి మద్దతు పలికినందుకు మీ ప్రతి ఒక్కరికి పాదాభివందనం చేస్తూ ఉన్నాను. రాష్ట్ర అభివృద్ధిలో ప్రతి ఒక్కరం పాలు పంచుకోబోతున్నందుకు, అంటే ఈరోజు ఈ స్థాయిలో ఇక్కడ నుంచున్న నేనైనా అక్కడ కూర్చున్న మీరైనా ఒకటే అని మీరు గమనించాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రతి ఒక్కరం కూడా వారి వారి స్థాయిల్లో ఈ రాష్ట్రం కోసం నిల్చున్న వాళ్ళమే. ఈ సమాజ సేవలో నేను భాగమవుతున్నాను. మీ ఓటు వినియోగం ద్వారా, మీ సరైన నిర్ణయం ద్వారా మీరు ఈ సమాజంలో అభివృద్ధికి భాగస్వాములు అవుతున్నారని మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది.